అందరికీ వందనాలండి. యేసు దేవుడైతే తండ్రిని దేవుడు అని ఎందుకు పిలిచాడు? ఇది అనేక మందికి ఈ సందేహం ఉంటుంది. ఈ ప్రశ్నను కనుక అర్థం చేసుకుంటే త్రిత్వ సత్యం అన్నది మరింత స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఒకవేళ త్రిత్వాన్ని నమ్మకపోతే మీరు ఈ వీడియోని ఇక్కడే అర్జెంటుగా ఆపేయండి. త్రిత్వాన్ని నమ్మేవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఆయన 100% దేవుడు, 100% మానవుడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన స్వభావంలో దేవుడుగా ఉన్నాడు, మనిషిగా ఉన్నాడు. అలాగే దేవునితో సమానంగా ఉన్నాడు. అదే రీతిగా ఒక సేవకుడిగా, ఒక దాసుడుగా ఆయన ఈ భూమి మీదకే వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాలు ఇలా ఉన్నాయి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఈ వచనం ప్రకారం ఆయన దేవుడుగా ఉన్నా కానీ ఆయన ఒక దాసుడుగా, రిక్తుడిగా చేసుకుని ఈ భూమి మీదకి వచ్చాడనే విషయం మర్చిపోవద్దు. యేసు దేవుడే, కానీ భూమి మీద ఆయన ఒక మనిషిగా జీవించాడు. ఆయన మనిషిగా వచ్చాడు కాబట్టి విధేయత చూపించాడు. ఆయన విధేయతను నేర్చుకున్నాడు. ఈ మాట మనకి హెబ్రీయులకు రాసిన పత్రికలో కనబడుతుంది. ఆయన మనిషిగా ఉండటాన్ని బట్టి ఆయన ప్రార్థించాడు, దేవునికి విధేయత చూపించాడు, తండ్రిని దేవుడు అని పిలిచాడు. తండ్రిని దేవుడు అని పిలిచాడు కాబట్టి ఆయన దైవత్వం తగ్గిపోయినట్టు కాదు. అది ఆయన విధేయతకు, వినయానికే, ఆయన మనిషిగా ఉన్న స్వభావానికే కారణం. పరలోకంలో ఉన్నప్పుడు యేసు ఎవరికీ విధేయత చూపించాల్సిన అవసరం లేదు. ఆయన భూమి మీదకి మనిషిగా వచ్చాడు కాబట్టి తండ్రి అయిన దేవుడికి విధేయత చూపించి ఆయన తండ్రి అని పిలిచాడు, దేవుడు అని పిలిచాడు. అది మనకు నేర్పడానికి. త్రిత్వంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, కానీ స్వభావం మాత్రం ఒక్కటే. యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వచనంలో యేసు ఎలా అంటాడు, తండ్రి నన్ను మించినవాడు అని. అదే యోహాను సువార్త 10వ అధ్యాయం 30 వచనంలో మాత్రం నేనును తండ్రియును ఏకమనే ఉన్నా అంటున్నాడు. మరి అక్కడ అలా ఎందుకు అన్నాడు, ఇక్కడ ఎలా ఎందుకు అన్నాడు? ఎందుకంటే మనం వాక్యాన్ని కలిపి చదవాలి. ఎందుకంటే వాక్యం కొంత అచ్చట కొంత ఇచ్చట ఉంటుంది కాబట్టి. అలా చదివినప్పుడే మనకు పరిపూర్ణమైన సత్యం అన్నది, వాక్యం యొక్క సారాంశం అన్నది, వాక్య భావం అన్నది తేటతెల్లమవుతుంది. సరే, కాసేపు కొంతమంది క్రీస్తు విరోధులు యేసు తండ్రిని దేవుడు అని పిలిచినందుకు యేసుని దేవుడు కాదంటే, మరి తండ్రి యేసుక్రీస్తు ప్రభువును దేవుడని పిలిచాడు కదా హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో. అలా పిలిచినందుకు తండ్రి అయిన దేవుడు దేవుడు కాకుండా పోతాడా? యేసు మనిషిగా తండ్రికి విధేయత చూపించాడు. ఎందుకంటే యేసుకి భూమి మీద ఉన్న పని దేవునికి విధేయత చూపించటం, ఆయన చిత్తము నెరవేర్చటం. ఇక్కడ మనం యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని తగ్గించకూడదు, అలాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క మానవత్వాన్ని తీసివేయకూడదు. యేసు అన్ని విషయముల్లో తన సహోదరుల వంటి వాడు కావాల్సి వచ్చింది. అందుకే మనల్ని సహోదరులను పిలవటానికి ఆయన ఎంతమాత్రం సిగ్గుపడలేదు. ఆయన ఎంత తగ్గించుకుని ఇదంతా చేసింది నీ కొరకు, నా కొరకే.